ప్రతి సంవత్సరము మనం ఏడు మాటల్ని ధ్యానిస్తున్నాము ధ్యానిస్తున్నాము ధ్యానించినప్పుడు మరి దేవుని మాటల్ని మనం ఏమైనా పాటిస్తూ ఉన్నామా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ఎందుకంటే సంవత్సరం వెంబడి సంవత్సరం గతిస్తుంది, రోజుల వెంబడి రోజులు, నెలల వెంబడి నెలలు గతించిపోతాయి. మరి ఈ ఏడు మాటల్లో ఉన్నటువంటి గొప్ప భావాన్ని మనం ఏమైనా మన జీవితంలో మనము అవపోసన చేసుకొని, మనము క్రీస్తును ఆదర్శంగా తీసుకొని ఒకవేళ ముందుకు పోయినట్టుగైతే మన క్రియల వలన కూడా సువార్త ప్రకటింపబడడానికి ఉపయోగము ఉంటది. ఏడు మాటల్లో చాలా గొప్ప వర్తమానాలు ఉన్నాయి ఏడు మాటల్లో. మరి ఆ ఏడు మాటల వాక్య ధ్యానాన్ని మనం నేటి దినాన మనం ధ్యానిద్దాము. మరి ఒక్కొక్క విషయాన్ని చూస్తే చాలా గొప్పగా మరి ఉంటున్నాయి. మొదటి మాటలో మనం చూసినప్పుడు చాలా ఆ విషయాలు క్రీస్తు యొక్క విధేయత కనిపిస్తారు. క్రీస్తు యొక్క విధేయత చూద్దాము. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. జెకర్యా తొమ్మిది తొమ్మిది.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
ఆ
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో ఎఫ్రాయిములో రథములుండు రథములుండకుండా నేను చేసెదను. యెరూషలేములో గుర్రములు లేకుండా చేసెదను. యుద్ధపు విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును.
ఈ రాజు ఏం చేస్తాడంటమ్మా? సమాధాన వార్త అన్యజనులకు తెలియజేస్తాడు.
తెలియజేయును.
అంటే మనం కూడా ఇప్పుడు చేయాల్సినటువంటి ప్రాముఖ్య పని ఏమిటి?
సువార్త ప్రకటన.
సువార్తను ప్రకటించాలి. ఆ రాజును గురించినటువంటి త్యాగాన్ని, విధేయతను మనం ఏం చేయాలి? సమాజానికి తెలియపరచాలి. తెలియపరచడమే కాదు, పాటించాలి. బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటల్లో మనం మాధుర్యాన్ని మనం చూస్తే చెప్పాలి, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించినటువంటి మాట వలన కలుగును.
వలన కలుగు.
అలాగనే సువార్త ప్రకటించాలి, వినాలి, ప్రకటించాలి, ప్రకటించి ఏం చేయాలి? ఆచరించాలి. ఈ విషయాలు మన జీవితంలో చాలా క్లుప్తంగా, మన జీవితం చాలా సింపుల్ గా ఉన్నది, ఎక్కువగా లేదు. వంద సంవత్సరాలంటే దేవుని దృష్టిలో అది చాలా చిన్నది. వంద సంవత్సరాలంటే మన జీవితంలో చాలా గొప్పదిగా అనిపిస్తుంది. వంద సంవత్సరాలు బతికినాం రా నాయన, హ్యాపీ అని. యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్ని సంవత్సరాలు బతికారు?
ముప్పై మూడున్నర సంవత్సరాలు.
ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికారు. మరి ఆయన ప్రపంచం వల్ల ఈరోజు ప్రతిరోజు ప్రపంచం వల్ల ఏం చేస్తుంది? ఆయనను కొనియాడుతుంది, ఆయనను మహిమపరుస్తుంది, ఆయనను ఘనపరుస్తూ ఉంది, ఆయనను వెంబడిస్తూ ఉంది. ఆయనను గురించినటువంటి పాటలు, ప్రార్థన, వాక్యము జరుగుతూ ఉన్నది. ఎన్ని సంవత్సరాలు బతికిండ్రు యేసుక్రీస్తు ప్రభు వారు? ముప్పై మూడున్నర సంవత్సరాలు. అంటే ఎంత విలువైనటువంటి ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఆ ఇరవై ముప్పై మూడున్నర సంవత్సరాల్లో చాలా విలువై ఉంటున్నది. ఇప్పుడు లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు చదువుతున్నా.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
ఆ ఆ ఏమన్నాడు ఇక్కడ?
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
యేసు ప్రభుకి ఏమన్నా తిడుతున్నారా అక్కడ? ఏసయ్య ఏసయ్య ఏమన్నా తిడుతున్నారా? ఏదన్నా దూషిస్తున్నారా? తిడుతున్నారు,
కొడుతున్నారు.
దూషిస్తున్నారు,
దూషిస్తున్నారు, బల్లెంతో పొడుస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఉమ్మి వేస్తున్నారు, కొడుతున్నారు, ముళ్ళ కిరీటాన్ని ధరింపజేసి ఉన్నారు.
అవమానం చేస్తున్నారు.
అన్ని ఏమేమి చేయాలో అవన్నీ చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఏమంటున్నారు?
తండ్రి మీరేమి
తండ్రి మీరేమి
తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని.
చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను.
క్రైస్తవునికి మొదటి మొట్టమొదట ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏది? క్షమించటం. మనం క్రైస్తవుల మనబడి పిలువబడితే మనం క్షమించు. మన పట్ల ఎంత ఘోరమైనటువంటి పాపం కూడా చేసి ఉండొచ్చు, అసభ్య పదజాలాన్ని కూడా వాడి ఉండొచ్చు, అవసరం పడితే మనకు హాని కూడా చేసి ఉండొచ్చు, చంపి కూడా వేసి ఉండొచ్చు. కానీ మనం ఏం చేయాలి?
క్షమించ
క్షమించాలి. క్షమించాలా లేదా? క్షమించాలి. క్షమించినప్పుడు మనలో ఏమున్నట్ల? క్రీస్తు విధేయత మనలో ఉన్నట్ల.
ఉన్నారు.
సిలువపై యేసు ప్రభు వారు ఉన్నప్పటికీ, ఆయన మరణానికి దగ్గరగా ఉన్నప్పటికీ, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని.
క్షమించమని
మనమైతే క్షమించగలిగితే గొప్ప వాళ్ళమే. ఒకవేళ క్షమించలేకపోతే సాధారణమైనటువంటి వ్యక్తులమే, క్రైస్తవులమైతే మనం కాం. మనం లోకానుసారంగా జీవించినటువంటి వాళ్ళమే, క్రైస్తవులమైతే కాం. పేరుకు మాత్రమే క్రైస్తవులం కానీ విశ్వాసంలో క్రైస్తవులము కాం. పేరుకు మాత్రమే క్రీస్తును ధరించుకొని ఉన్నాము కానీ క్రీస్తులో ఉన్న వాళ్ళం మనము కాం. క్షమాపణ గుణము మనలో లేకపోతే మనము క్రీస్తును ధరించిన వారము కాము. అంటే మొదటి మాటకు మనం యోగ్యులము కాము. అందుకనే ఆయన గాడిద మీద ఎక్కువచ్చినప్పుడు ఆయన చూపినటువంటి విధేయత ఎంత గొప్పగా ఉన్నదో చూడండి. అలాగనే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. విధేయతలో కొన్ని విషయాలను మనం చూద్దాం. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది ఎవరికి దొరికితే వారు చదవండి.
నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను
నేను సాత్వికుడను, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని.
కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు చేర్చుకొనుడి.
ఆ ఏం చేయమంటున్నాడమ్మా? కాడి ఎత్తుకో. ఏ కాడి ఎత్తుకో? దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆణిముత్యాలు, కృప కలిగినటువంటి మాటలు, వజ్రాలు వైడూర్యాల కన్నా విలువైనటువంటి మాటల్ని మనం ఏం చేయాలి? కాడిగా పట్టుకోవాలి, మోయాలి. మన జీవిత కాలం అంతా మనలో నింపుకోవాలి, మనం మోయాలి, మనతో పాటు తీసుకొని వెళ్ళాలి. మనతో పాటు వెళ్ళిన ప్రతి చోట క్షమించాలి, ప్రేమించాలి. మనం వెళ్ళినటువంటి ప్రతి చోట క్రీస్తు కనిపించాలి, క్రీస్తు ప్రేమ కనిపించాలి. క్రీస్తులో ఇంత గొప్ప ప్రేమ ఉందని చెప్పి తెలియపరచడానికి మనం ముందు వరుసలో ఉండాలి. ఏ వరుసలమ్మా? మొదటి మాటలో క్షమాపణ గుణం ఉన్నది, ఆ ముందు విధేయత ఉన్నది, క్షమాపణ గుణం ఉన్నది. ఒకవేళ విధేయత లేకపోతే క్షమించే గుణము కూడా లేకుంటది. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటల్లో మొదటి మాట ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఇప్పుడు మనము ఆలోచన చేద్దాం. ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి పన్నెండు వరకు చదువుకుందాం. లూకా సువార్త.
హేరోదు యేసును చూచి
హేరోదు యేసును చూచి ఆ
మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున
ఆయనను గురించి చాలా సంగతులు విన్నందున
ఆయన ఏదైనా ఒక సూచన క్రియ చేయగా
ఆయన ఏదైనాను ఒక సూచన క్రియను చేయగా చూడ నిరీక్షించి ఆ
చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను.
బహుకాలము నుండి ఆయనను చూడగోరెను.
ఆయనను చూడనప్పుడు చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను
ఆ చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరమేమీ ఇయ్యలేదు.
ఆయన అతనికి ఉత్తరమేమీ ఇయ్యలేదు. ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి.
ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి.
హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతునొద్దకు మరలా పంపెను.
హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహాసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతునొద్దకు మరలా పంపెను.
అంతకు ముందు హేరోదును పిలా పిలాతును ఒకరినొకడు శత్రువులై ఉండి ఆ దినముననే ఒకరికొకడు మిత్రులైరి.
అంతకు ముందు హేరోదును పిలాతును ఒకరినొక ఒకరికొకడు శత్రువులై ఉండి ఆ దినముననే ఒకరికొకడు మిత్రులైరి.
అంతటా పిలాతు
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఒక రోజుల్నే పిలాతు హేరోదు ఇద్దరు కూడా మిత్రులయ్యారు. మరి హేరోదు ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఏమని ఆలోచన చేస్తూ ఉన్నాడు? యేసు ప్రభు వారి గురించి గొప్పగా నేను విన్నాను, ఆయన ఏదన్నా అద్భుతాలు సూచక క్రియలు చేస్తే చూడాలని ఉంది అని చెప్పి తన ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నట్టుగా తన ఉద్దేశంలో ఎప్పుడైతే తాను ఏమైనా చేయగలుగుతాడు అనేటటువంటిది చూడడానికి చూశాడు. ఎన్నో ప్రశ్నల వర్షం కురిపించారు. కురిపించినప్పటికీ ఏం చేశారు యేసు ప్రభు వారు? మౌనముగా. ఎందుకు అక్కడ ప్రశ్నించలేదు, జవాబు ఇవ్వలేదు, అద్భుతాలు ఎందుకు చేయలేకపోయారు అంటే దేవుని చిత్తం నెరవేర్చడానికి కార్యము ప్రారంభమై ఉన్నది. ఎందుకొరకు అని అంటే మా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వరకు చదువు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనను సిగ్గుపరచదు.
ఎందుకనగా ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
ఆ దేవుని ప్రేమ ఆ ఏలయనగా ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున
ఎలాయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున బలహీనుల కొరకు చనిపోయెను.
ఎవరి కొరకు చనిపోయాడమ్మా?
బలహీనుల
బలహీనులు. ఎవరు బలహీనులు? మనమే. ఆ
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు.
ఆ చూడండి ప్రియమైనటువంటి వారు, బలహీనులమైనటువంటి మన కొరకు క్రీస్తు మరణం పొంది ఈ బలహీనులను బలపరచడానికి కొరకు మౌనంగా ఉన్నాడు క్రీస్తు. ఒకవేళ ఈ బలహీనులను బలపరచకపోయింటే, మనం ఇంకా పాపంలోనే ఉండింటే, యేసు ప్రభు వారు క్షమించకపోయింటే మన జీవితం అర్థం లేనటువంటి జీవితముగా తయారై ఉండేది. అసలు వ్యర్థంగా ఉండేది మన జీవితం క్రీస్తు మనలో లేకుంటే. కాబట్టి మన ఆలోచన, మన ఉద్దేశాలను చాలా జాగ్రత్తగా మనం చూడాలి ప్రియులారా. మరి ఇందులో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూద్దాం. ఫిలిప్పీ రెండు ఎనిమిది.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం. అమ్మ కొంచెం తక్కువ చేయాలి అటువైపు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిది చాలు.
మరియు ఆయన ఆకారమందు
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై.
మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఎట్లా తగ్గించుకున్నాడమ్మా? తన్ను తాను తగ్గించుకున్నాడు. కలువరి సిలువలో నా కొరకై ఘోర సిలువ మోసే కృంగుచునే, కలువరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే, గాయములాచే బాధ నొంది రక్తము కాచి హింస నొంది, సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. ఆ శ్రమలన్నీ నీ కొరకే, ఆ శ్రమలన్నీ నా కొరకే ఆయన భరించాడు కాబట్టి, ఆయన త్యాగాలు చేశాడు కాబట్టి, ఆయన క్షమించాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలి? ఒకరిని ఒకరు క్షమించే వారిగా ఉండాలి. ఆయనలో విధేయతను చూశాము, ఆయనలో తగ్గింపును చూశాము, ఆయనలో ప్రేమను చూశాము. మనలో కూడా అవన్నీ కూడా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మొదటి మాటలో మనకు తెలియపరచు తెలియపరచబడుతూ ఉన్నది. రెండో మాటకు వెళ్దాం ప్రియులారా. ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు చూద్దాం.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
అందుకు ఆయన ఆ ఆ ఏమంటున్నాడమ్మా? అందుకు ఆయన
నేడు నీవు నాతో కూడా
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. చెప్పుచున్నాను.
ఎవరితో అన్నాడు ఈ మాట?
దొంగల
ఇద్దరు దొంగల్లో ఒక దొంగ.
ఒక
ఇద్దరు దొంగల్లో ఒక దొంగ. దొంగల్లో కూడా ఒక గొప్ప దొంగ ఉన్నాడు. దొంగల్లో కూడా ఒక గొప్ప దొంగ ఉన్నాడు. ఆ దొంగకు ఉన్నటువంటి గుణం ఏంది? ముప్పై తొమ్మిది నుంచి చదువుతున్నా.
వ్రేలా వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను చెప్పెను.
ఆ ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాను.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు లేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. దొంగ ఏమన్నా బాప్తిసం తీసుకున్నాడమ్మా? దొంగ ఏమన్నా బాప్తిసం తీసుకున్నాడా? ఏమైంది మరి? ఎందుకు దేవుడు కృప చూపించాడు? యేసు ప్రభు వారు ఎందుకు కృపను చూపించాడు? యేసులో నీతి ఉంది అని గ్రహించాడు. యేసు ప్రభు సత్యవంతుడని గ్రహించాడు. యేసు ప్రభు నిత్య జీవానికి వారసుడని గ్రహించాడు. యేసు ప్రభులో ఆయన గొప్ప అమూల్యమైనటువంటి తండ్రి చిత్తం ఉంది అని గ్రహించాడు ఆ దొంగ. నేను చేసింది అయితే తప్పే, మనకి శిక్ష సరిపోయింది, కానీ ఆయనలో ఏం లేదంటమ్మా, ఏ తప్పిదము లేదు, ఏ తప్పిదము లేదు.
ఏ తప్పిదము లేదు.
కానీ మనంతోటైతే అన్ని తప్పిదములు నాతోటి ఉంటాయి, కానీ నేనే నాకు ఈ గౌరవం కావాలి, ఆ గౌరవం కావాలి అనుకుంటాం. ముందు నన్నే పెట్టాలనుకుంటాం. పెళ్లిలో పోతే పెద్దరికం నేనే చేయాలనుకుంటాం, ఇంటి కాడికి పోతే నేనే చేయాలనుకుంటాం, ఉద్యోగం కాడికి పోతే నేనే ఉండాలి అని అనుకుంటాం. తప్పిదములు ఉన్నటువంటి వాళ్ళనే మనం ఏమనుకుంటాము, ఏమేమో కావాలని కోరుకుంటాం. కానీ తప్పిదము లేనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ఉన్నారు? చాలా తగ్గించుకొని ఉన్నాడు. వెంటనే ఆయన చెప్పిన మాట ఏంది? నాతో కూడా నీవు నాతో కూడా నీవు పరదేశిలో ఉందువని సెలవిచ్చాను.
నీవు పరదైసులో
కాబట్టి ఆ పరదేశిలో ఉండడానికే మనందరి యొక్క ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. ఆ పరదేశిలో ఉండడము చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అయి ఉంటూ ఉన్నది. కాబట్టి నీ నా జీవితంలో మన ఆలోచన విధానంలో చాలా విచిత్రమైనటువంటి సంఘటనలు మనకు సంభవిస్తూ ఉంటాయి. ఎంత నీతిమంతులుగా మనం ఉన్నప్పటికీ నేను నీతిమంతుని కాదని అనుకోవాలి అనుకోవాలి మనం. ఏమనుకోవాలి? ఎంత నీతిగా ఉన్నప్పటికీ మనం నీతిమంతులం కామని అనుకోవాలి. దొంగ ఏమనుకున్నాడు? నేను చేసిన నేరానికి నాకు ఈ శిక్ష
సరే.
ఆయన అయితే నీతిమంతుడు, ఆయనకు సరిపోయలేదు అని అన్నాడు. ప్రభువా వెంటనే దొంగతో మాట్లాడాడు ఆ మాట, మనకు సరిపోయింది, ఆయనకైతే సరిపోయలేదు అన్నాడు. ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో నాయనా. ఎంత గొప్ప మాట చూడండి. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం అంటే నీ రాజ్యం ఉంది, యేసు ప్రభు వారి రాజ్యం ఉంది, ఆ రాజ్యంలోకి ఆయన రాజుగా ఉంటాడు, ఆ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో నాయన, ఈ దొంగను దొంగగా కాకుండా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను క్షమించు నాయనా అని వేడుకున్నట్టుగా మనం చూస్తాం. ఆ మాటల్లో భావాన్ని, తప్పును ఒప్పుకున్నాడు. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందును.
దాని
ఆ దొంగ కనికరం పొందాడు, బాప్తిసం లేదు కానీ మారు మనసు పొందాడు. అక్కే నాతో కూడా నువ్వు పరదైసులో ఉందువు అని. ఎంత గొప్ప మాట చూడండి. మరి మనమైతే మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మనం ఎట్లుండాలి అని అంటే ఈ లోకంలో మనం ఉన్నా లేకున్నా మనం కూడా పరదైసులో ఉండడానికి ప్రార్థన చేసేవారిగా ఉన్నారు. నాయనా నేనైతే యోగ్యుని కాదు నాయనా, నా జీవితంలో పొరపాట్లు చాలా ఉన్నాయి నాయనా, నన్ను క్షమించు నాయనా, దయతో కనికరించి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో పాపిని నాయనా అని చెప్పి మనము దేవుని ఏం చేయాలి? వేడుకోవాలి. ఎల్లవేళలా వేడుకోవాలి. సంవత్సరంకి ఒకసారి శుభ శుక్రవారం వచ్చింది, ఈ రోజు మాత్రమే భక్తిగా ఉండి మిగిలిన రోజులు మనకు దోసినటువంటి పద్ధతిలో మనం ఉండాలి అని అంటే అది దీవెనకరమైనది మనకు కాదు, అది మనకు ఆశీర్వాదకరమైనది కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు తాను భక్తిగా ఉన్నాడు, శ్రద్ధగా ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు, నీతిగా ఉన్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి బలహీనులమైనటువంటి మన నిమిత్తము తన ప్రాణాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి మనం కూడా ఏం చేయాలి? ఎన్ని రోజులు బ్రతికిన అన్ని రోజులు ప్రార్థన చేస్తూనే ఉండాలి, పాటలు పాడుతూనే ఉండాలి, వాక్యం వింటూనే ఉండాలి, వాక్యం బోధిస్తూనే ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగే ఉండాలి. నీతిని ఎప్పుడు మనం విడిచిపెట్టి ఉండకూడదు. మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను.
రెండవ మాట,
నేడు నీవు
నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు
నీవు నాతో కూడా పరదైసులో
ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అని నిశ్చయముగా.
ఆ మూడవ మాటకు వెళ్దాం ప్రియులారా. మంచి రెండో మాటలో కూడా కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే చాలా చాలా వాక్యం చాలా గొప్పగా ఉన్నది. ఈ ఏడు మాటలు చెప్పాలంటే దాదాపు నాకు తెలిసి ఒక ఇరవై లేదా ఇరవై ఐదు ముప్పై వాక్య భాగాలు బోధించవచ్చు. ఇరవై ఐదు ముప్పై వాక్య భాగాలు బోధించవచ్చు. ఒకరోజు బోధించేటటువంటి బోధనకెళ్ళే ఇరవై ఐదు ముప్పై ఇంకా ఎక్కువ కూడా బోధించవచ్చు. ఒక్కొక్క వచనం తీసుకొని ఒక్కొక్క మాటను మనం బోధించవచ్చు. అయితే కొన్ని విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాము. రెండవ మాటలో మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని చూద్దాం.
యేసు ఈ నా రాజ్యము
యేసు యేసు నా రాజ్యము
ఈ లోక సంబంధమైనది కాదు.
ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే
నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను
నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు
యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడు.
నా సేవకులు పోరాడుదురు పోరాడుదురు.
చూడండి, రాజ్యం ఎలాంటిదంట?
లోక సంబంధమైన
లోక సంబంధమైనదని మనం అనుకుంటాం. కానీ దేవుని రాజ్యం ఎలాంటిదంటే పరలోక సంబంధమైనది. కాబట్టి ఆయన చెప్తున్నటువంటి మాట క్లుప్తంగా చెప్తున్నాడు. నేను ఈ లోక సంబంధమైన వాడిని నేను కాదు. ఈ లోక సంబంధమైన ఆలోచన నాకు లేదు. ఈ లోక సంబంధమైనటువంటి పోరాటం ఒకవేళ పోరాడాల్సి వస్తే నా సేవకులే పోరాడతారు. కానీ యూదులకు అప్పగింపబడేటటువంటి వాడిని నేను కాదు. ఎందుకొరకు అప్పగింపబడ్డాడు? బలహీనులమైన మన నిమిత్తం తాను అప్పగింపబడి ఉన్నాడు. కాబట్టి దాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ప్రతిరోజు జ్ఞాపకం ఉంచుకోవాలి దేవుని మాటల్ని. శుభ శుక్రవారం అని అంటే ఈ రోజు ఒక్క రోజు మాత్రమే కాదు, ఏ రోజుకు ఆ రోజు మనం వాక్యాన్ని అదే విధమైనటువంటి బోధన మనం చేస్తూ ఉంటే, ప్రతి సంవత్సరం అలాగనే మనం పాటిస్తూ ఉంటే ఆచార రూపకంగా మనం ఆలోచన చేసే వారం ఉంటాం. కానీ ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందినటువంటి వారంగా ఉంటాం. ఏం చేయాలి? మన జీవితంలో మార్పు జరగాలి. మార్పు అనేది జరగాలి. జరగాల జరగకూడదమ్మా? మార్పు చెందవా, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకములో? ఎన్నాళ్ళు మనం ఈ లోకంలో జీవించినా కూడా ఏమీ లేదు, ఏమీ లేదు. వేస్తారు ఇంకా పాటలు వేస్తారు, ఇంకా అయిపోయింది, ఇంకా మనిషి జని ఏలియా చనిపోయిండనంటే ఏం చేస్తారు? అయ్యో పాపం అంటారు, పాటేస్తారు. ఇంకా పరదేశులము ప్రియులారా అంటే యాత్ర పాటను పాడతారు, లేపుతారు, ఇంకా అంతే. ఏలియాలో ఏమి గొప్పతనం లేదు, ఏలియాలో ఏ గొప్పతనం లేదు. ఏలియాను నడిపించినటువంటి క్రీస్తులో గొప్పతనం ఉన్నది, క్రీస్తులో నీతి ఉన్నది. ఏలియాలో నీతి లేదు. ఏలియాలో భక్తి మాత్రమే ఎంతో కొంత ఉంది, అంతేగాని ఏలియా గొప్పవాడు కాదు. ఇప్పుడు ఎవరిని పోలి నడుచుకోవాలి మనము?
దేవుని పోలి.
దేవుని పోలి నడుచుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు? మనిషిని పోలి నడుచుకుంటారు. యోహానాయ ఉన్నాడు, యోహానాయని పోలి నడుచుకుంటారు, ఆయన అడుగులు అడిగేద్దామని అంటారు. ఏసన్న గారు ఉన్నారు, ఆయన అడుగులు ఆయన అడిగేద్దామని అనుకుంటారు. కానీ క్రీస్తు అడుగులో అడిగేయడం వల్ల మనకు ప్రయోజనం. ఏలియాలో అడుగు వేయడం వల్ల ఏమి ప్రయోజనము లేదు. ఏలియాను పోలి నడుచుకోమని చెప్పి ఎక్కడా రాయలేదు. ఏలియా నిమిత్త మాత్రుడు, కొద్దిసేపు కనబడి అంతలో మాయమయ్యి ఆవిరి వంటి వాడు. ఏలియా కూడా పాపముతోటే పుట్టాడు, మన వంటి స్వభావం కలిగినటువంటి వాడే ఏలియా కూడా. కానీ నడిచినంత వరకు మన భక్తి ఏదైతే ఉందో, మన నీతి ఏదైతే ఉందో క్రీస్తులో అది గొప్పగా మనం వెలుగులు నడిచేటటువంటి వారిగా ఉండాలి. అంతేగాని మనలో ఏ గొప్పతనము ఏ మంచితనం కూడా లేదనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండవ మాటలనే ఇంకొక మాటను చూద్దాము. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.